Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రుణమాఫీకి సంబంధించి క్యాబినెట్ ఆమోదం అనేది కూడా తెలపడం జరిగింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా ఈ తేదీ నుండి ఈ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక రుణమాఫీకి సంబంధించి ప్రతి రైతు డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా వెంటనే ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు జమ అవుతాయని, ఇక నిర్లక్ష్యం చేసినటువంటి రైతులకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావనైతే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. ఇక వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో జమ అవుతాయి కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ వెంటనే ఇలా చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అయితే చేసింది. రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసి ఉండాలి. అలాగే పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది ఉండాలి. ఇలా ఎవరైతే రైతులు పొంది తిరిగి మరలా సకాలంలో వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ ఉన్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, ఇక ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతు అప్లై చేసుకోవాలంటే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా పొందుతూ ఉండాలి. డబ్బులు పొందుతూ ప్రతి రైతు ఖాతాలలో కూడా విడతల వారీగా డబ్బులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. కాబట్టి ప్రతి విడతకు సంబంధించి నిధులు అనేది కూడా పొంది పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉండాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక వెంటనే కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు పొందాలంటే నేను చెప్పినటువంటి విధంగా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోండి. బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. త్వరలోనే అప్డేట్ రాబోతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. Thank you for watching our video.